ఫ్రెండ్స్, సో అందరికీ hi, welcome to Vj studies. So ఈరోజు మనం ఈ వీడియోలో సో డిఎస్సికి సంబంధించి ముఖ్యంగా భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి అవార్డ్స్ ఏవైతే ఉన్నాయో, మరి ఈ అవార్డ్స్కి సంబంధించి ఖచ్చితంగా డిఎస్సి పాయింట్ ఆఫ్ వ్యూలో హండ్రెడ్ పర్సెంట్ క్వశ్చన్ వస్తుంది. మరి వీటిని సింపుల్గా ఎలా గుర్తుపెట్టుకోవాలి, జస్ట్ ఆ చిన్న లాజికల్గా చిన్న ట్రిక్స్తో ఈ యొక్క అవార్డ్స్ అన్నింటిని కూడా గుర్తుంచుకునే విధంగా ఈ యొక్క కోడింగ్ రూపంలో మీకు అందించడం జరుగుతుంది. సో వీడియో నచ్చిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి, కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా డైలీ కరెంట్ అఫైర్స్ సంబంధించిన అప్డేట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి వాట్సాప్ ఛానల్ గ్రూప్లో అయితే సో జాయిన్ అవ్వండి. ఇక్కడ సో కోడింగ్ అనేది చివరి వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది. సో పర్టికులర్గా ప్రతి దేశం నుంచి వచ్చినటువంటి అవార్డులో పర్టికులర్గా ఒక స్పెషల్ వర్డ్ అయితే వచ్చారు. మరి ఆ పదాన్ని మనం గుర్తుపెట్టుకోగలిగితే ఖచ్చితంగా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇక్కడ నుంచి ప్రశ్న వస్తే హండ్రెడ్ పర్సెంట్ కాన్ఫిడెంట్గా మీరు ఆన్సర్ చేసే విధంగా ఈ కోడింగ్ అయితే మీకు చెప్తాను. ఓకే, సో గమనించండి. ఫస్ట్ చూద్దాం భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి సంబంధించి సో దాదాపుగా ఇరవై ఒక్క గ్లోబల్ అవార్డ్స్ అయితే రావడం జరిగింది. మరి ఇక్కడ ముఖ్యంగా చూస్తే రెండు వేల ఇరవై ఐదులో సో రెండు వేల ఇరవై ఐదులో భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి మారిషస్ దేశం వాళ్ళు ఒక అవార్డు అయితే ఇచ్చారు. మరి ఏంటి ఆ అవార్డు, రెండు వేల ఇరవై ఐదులో ఇచ్చినటువంటి అవార్డు అంటే the Grand Commander of the Order of the Star and Key of the Indian Ocean. మరి ఇక్కడ మీరు సింపుల్గా గుర్తుపెట్టుకోవాల్సింది మారిషస్ దేశం ఇచ్చినటువంటి అవార్డు ఏది అంటే సింపుల్గా ఈ వర్డ్ మాత్రమే గుర్తుపెట్టుకోండి. ఈ వర్డ్ అనేది వేరే ఏ దేశాలు కూడా ఈ అవార్డులో ఈ యొక్క వర్డ్స్ అనేటివి కనిపించవు. సో డిఫరెంట్ వర్డ్స్ని ఇక్కడ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మీరు వాటిని నీట్గా నోట్ చేసుకుని ఒకటికి రెండు సార్లు మీరు ప్రాక్టీస్ చేసినా లేదా ఒకటికి రెండు సార్లు ఈ వీడియో చూసినా మీకు ఈజీగా గుర్తుండిపోతుంది. ఓకే, సో మారిషస్ సంబంధించి ఇచ్చినటువంటి అవార్డు ఏది అంటే ఇక్కడ చూడండి, the Grand Commander of the Order of the Star and Key of the Indian Ocean. So Indian Ocean, so భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీని ఇండియన్ ఓషన్తో ఏ దేశం పోల్చింది అంటే మారిషస్ గుర్తుపెట్టుకోండి. సో మారిషస్ భారత ప్రధానమంత్రిని ఇండియన్ ఓషన్తో పోల్చింది. అంటే ఇక్కడ నేను పోల్చింది అని ఎందుకంటున్నాను అంటే ఆ యొక్క అవార్డులో ఉండేటువంటి కీవర్డ్ అనమాట. So the Grand Commander of the Order of the Star and Key of the Indian Ocean గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ రెండు వేల ఇరవై నాలుగులో భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అందుకున్నటువంటి అవార్డ్స్ గురించి చూద్దాం. సో ఇక్కడ చూడండి, రెండు వేల ఇరవై నాలుగులో దాదాపుగా ఆరు దేశాలు అవార్డ్స్ ఇచ్చున్నాయి. అందులో first Kuwait, the Order of Mubarak Al Kabeer. ఇక్కడ చూడండి, సో కువైట్ కేకే గుర్తుపెట్టుకోండి. సో రెండు వేల ఇరవై నాలుగులో కేకే అంటే కేకే అంటే కువైట్ వాళ్ళు భారత ప్రధానమంత్రికి ఇచ్చినటువంటి అవార్డు ఏది అంటే the Order of Mubarak Al Kabeer. మరి కువైట్ వాళ్ళు ఏ అవార్డు ఇచ్చారు? కబీర్. అంటే కువైట్ వాళ్ళు మోడీని ఏమని సంబోధించారు అంటే కబీర్ అని సంబోధించారు అనేసి గుర్తుపెట్టుకోండి. కబీర్ అని ఎవరు సంబోధించారు? కువైట్ వాళ్ళు సంబోధించారు అనేసి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ Guyana the order of excellence. ఇక్కడ చూడండి, గయానా వాళ్ళు ఏమంటున్నారు? మోడీని ఎక్సలెంట్గా పరిపాలన చేస్తున్నారు అంటున్నారు. ఎక్సలెంట్ అంటే ఇక్కడ excellence, the order of excellence. ఈ ఎక్సలెన్స్ అనే వర్డు వేరే ఏ అవార్డులో కూడా ఉండదు. నేను ఏదైతే స్పెసిఫిక్గా వర్డ్ స్ట్రెస్ చేసి చెప్తున్నానో ఆ వర్డ్ మీ మైండ్లో గుర్తుంటే ఖచ్చితంగా మీరు ఎగ్జామ్లో బిట్టిస్తే తప్పు చేయరు. So Guyana the order of excellence. Okay, next Barbados the order of freedom. So Barbados అంటే ఇక్కడ బర్బడాస్ బిస్కెట్స్ తింటే ఫ్రీడమ్ వస్తుందంట. బర్బడాస్ బిస్కెట్స్ తింటే ఫ్రీడమ్ వస్తుంది, బర్బడాస్ ఫ్రీడమ్. సో ఫ్రీడమ్ కావాలంటే ఏ బిస్కెట్లు తినాలి? బర్బడాస్ బిస్కెట్లు తినాలి. సో బర్బడాస్ బిస్కెట్స్ అంటే ఇక్కడ ఫ్రీడమ్ కావాలి అంటే బర్బడాస్ గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ నైజీరియా. సో నైజీరియా ఏమని ఇచ్చింది? The grand commander of the order, grand commander of the order. ఇక్కడ చూడండి నైజీరియా వాళ్ళు, సో నైజీరియా వాళ్ళు ఎవరైనా సరే ఎవరినైనా సరే చాలా గ్రాండ్గా కమాండింగ్ చేస్తారు, చాలా గ్రాండ్గా కమాండింగ్ చేస్తారు. అంటే నైజీరియా వాళ్ళు భారత మో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వెళ్ళినప్పుడు చాలా గ్రాండ్గా welcome చెప్పారనుకోండి. అంటే ఇక్కడ welcome అంటే గ్రాండ్ కమాండ్, కమాండ్. సో చాలా మంచిగా కమాండింగ్ చేస్తారు మోడీని. అంటే ఇక్కడ నైజీరియా ఇచ్చిన అవార్డు ఏంటి? Grand commander of the order అనేసి గుర్తుపెట్టుకోండి. Next Dominica. So Dominica ఏ అవార్డు ఇచ్చింది? వాళ్ళ పేరులోనే ఉంది Dominica. So Dominica award of honour. So Dominica ఇక్కడ చూడండి, ఆ దేశం పేరే ఆ అవార్డులో ఉంది, చాలా ఈజీగా గుర్తుంటుంది డొమానికా అవార్డ్ ఆఫ్ హానర్ అనేది. నెక్స్ట్ రష్యా ఏమి ఇచ్చింది? Order of Saint Andrews the Apostle. ఇక్కడ అపోస్టల్ ఉంది కదా, దీన్ని గుర్తుపెట్టుకోండి. రష్యా అంటే ఎక్కడైనా రష్ ఎక్కువగా ఉంటే మనం ఏం చేస్తాం? అపోజ్ చేస్తాం. అంటే కాసేపు ఆగి వెళతాం, ఆ రష్లో ఎక్కువగా దూరకుండా కాసేపు రెస్ట్ తీసుకొని లేదా కాసేపు నిలబడి తర్వాత వెళ్తాం. అంటే ఇక్కడ రష్యా అనగానే ఏం గుర్తుకు రావాలి? అపోస్టల్, అపోజ్, అపోజ్ అంటే అపోజ్ చేస్తారు కదా, రష్ ఎక్కువగా ఉందబ్బా కాసేపు ఉందాము అంటే అపోజ్ అంటారు కదా. సో అట్లా అపోజ్ చేయడం అనుకోండి. అంటే రష్యా అనగానే ఏం గుర్తుకు రావాలి? Order of Saint Andrew the Apostle అనేటటువంటి అవార్డు అనేది ఎవరిచ్చారు? రష్యా ఇవ్వడం జరిగింది అనేసి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ రెండు వేల ఇరవై మూడులో ఏ ఏ దేశాలు అవార్డు ఇచ్చున్నాయి చూస్తే గ్రీస్. సో గ్రీస్ ఇచ్చినటువంటి అవార్డు ఏది అంటే grand cross of the order of honour. మామూలుగా క్రికెట్ ఆడేటప్పుడు గ్రీస్, సో క్రికెట్ ఆడేటప్పుడు గ్రీస్ దాటితే లేదా గ్రీస్ క్రాస్ చేస్తామంటే స్టంప్ అవుట్ అవుతాం. ఓకేనా? క్రికెట్ ఆడేటప్పుడు గ్రీస్ దాటామనుకో, ఆ గ్రీస్ క్రాస్ చేస్తామంటే స్టంప్ అవుట్ అవుతాం, లేదా గ్రీస్ రీచ్ అవ్వకపోతే రన్ అవుట్ అవుతాం. అంటే ఇక్కడ గ్రీస్ అనగానే ఏం గుర్తుకు రావాలి? Cross, Greece cross, Greece cross గుర్తుపెట్టుకోండి, Greece cross. Next France. So France ఇచ్చినటువంటి అవార్డు ఏంటి అంటే grand cross of the Legion, grand cross of the Legion, grand cross of the Legion. France Legion అన్నాడు కదా, ఇక్కడ లిజన్ గుర్తుపెట్టుకోండి. వర్డ్ అనేది మీకు ఈజీగా గుర్తుంటుంది. ఫ్రాన్స్ వాళ్ళు చాలా చక్కగా వింటారు, చాలా చక్కగా లిజనింగ్ చేస్తారు. అంటే లిజనింగ్లో ఇక్కడ లిజియాన్ గుర్తుపెట్టుకోండి. ఫ్రాన్స్ ఇచ్చినటువంటి అవార్డు ఏది అంటే grand cross of the Legion అనేసి గుర్తుంచుకోవచ్చు. ఓకేనా? Next Egypt, order of the Nile. మరి నైల్ నది ఎక్కడుంది మనకి? ఈజిప్ట్లోనే ఉంది కాబట్టి నైల్ అనగానే మీకు ఏం గుర్తుకు రావాలి? ఈజిప్ట్ గుర్తుకు రావాలన్నమాట. So Egypt order of the Nile అనేసి గుర్తుపెట్టుకోండి. Next Republic of Palaus, Republic of Palaus వీళ్ళు హానర్ ఆఫ్ ఏక్బల్ అవార్డు అనేది ఇచ్చారు. ఇక్కడ చూడండి, order of honour of Agbakal. So ఏ బగల్ ఇక్కడ రిపబ్లిక్ ఆఫ్ పాలౌస్ ఏం అవార్డు ఇచ్చారు అంటే Honour of Ebakal award. Ebakal award అనేది రిపబ్లిక్ ఆఫ్ పాలౌస్ ఇచ్చింది. నెక్స్ట్ పుపావా న్యూగినియా. సో వీళ్ళు ఏమి ఇచ్చారు? Order of Logohu. So Order of Logohu అనేటటువంటి అవార్డు అనేది పుపావా న్యూగినియా వాళ్ళు ఇచ్చారు. ఇక్కడ పుపావా న్యూగినియా అనగానే లోగో అంటే ఇక్కడ లోగో అనగానే ఏం గుర్తుకు రావాలి మీకు? న్యూ గ్యానియా. సో న్యూ లోగో గుర్తుపెట్టుకుని పుపావా న్యూగినియా కాబట్టి సో పుపావా వాళ్ళు కొత్తగా లోగో తయారు చేసి ఇచ్చారు. లోగో అంటే ఇక్కడ లోగోహో అనే దాంట్లో లోగో గుర్తుపెట్టుకోండి, సింపుల్గా ఈజీగా గుర్తుంటుంది. Next Fiji. So Companion Order of the Fiji. ఇక్కడ చూడండి ఆ దేశం పేరే ఆ అవార్డులో ఉంది. Companion Order of the Fiji అనే అవార్డు ఏ దేశం ఇచ్చింది? పీజీ ఇచ్చింది. మరి భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ తొలిసారిగా ప్రధానమంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత మొట్టమొదటిసారిగా విజిట్ చేసిన కంట్రీ ఏది అంటే ఫీజీ అనమాట. ఓకేనా, జీకేలు గుర్తుపెట్టుకోండి, important. So next Bhutan. So two thousand twenty వన్లో Bhutan's Order of the Druk Gyalpo. So భూటాన్లో drug అన్నారు కదా, భూటాన్లో ట్రక్కులు భలే వెళ్తాయని మోడీ చెప్పాడు. ట్రక్కు డ్రక్కు, ట్రక్కు డ్రక్కు, ఆ వర్డ్ మాత్రం సింక్ అవుతుంది, కొంచెం లాజికల్గా గుర్తుపెట్టుకోండి. Bhutan's Order of the Druk Gyalpo అనే అవార్డు ఇచ్చున్నారు. మరి Bhutan Order of the Druk అనగానే మీకు ట్రక్ గుర్తుపెట్టుకోండి, ట్రక్ అనగానే భూటాన్. సో భూటాన్లో ట్రక్స్ ఉన్నాయి అనేసి లాజిక్గా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ సో రెండు వేల ఇరవైలో యుఎస్ గవర్నమెంట్ ఏ అవార్డు ఇచ్చింది? U S government Legion of Merit. ఇక్కడ చూడండి మెరిట్. సో యుఎస్ వెళ్ళాలి అంటే ఖచ్చితంగా మెరిట్ ఉండాలి. యుఎస్ వెళ్ళాలి అంటే ఖచ్చితంగా మెరిట్ ఉన్న వాళ్ళకే యుఎస్లో వీసా ఇవ్వడం జరుగుతుంది అనేసి గుర్తుంచుకోండి. So next Bahrain. So Bahrain ఏమి ఇచ్చింది? King of Hamad Order of the Renaissance. ఇక్కడ చూడండి బహ్రెయిన్ ఏ అవార్డు ఇచ్చిందంటే కింగ్. సో బెహ్రాన్ వాళ్ళు ఏమంటున్నారు? మోడీని కింగ్తో పోలుస్తున్నారు. మోడీని కింగ్ అని ఎవరన్నారు? బెహ్రియాన్ దేశం వాళ్ళు. ఈ యొక్క బెహ్రాన్ దేశం వాళ్ళు ఏమన్నారు? కింగ్ అనేసి పిలుస్తున్నారు అనమాట. Next Maldives, the Order of the Distinguished Rule of Nishan Izzuddin. మరి ఇక్కడ మాల్దీవ్ వెళ్ళాలి అంటే, మాల్దీవ్ విజిట్ చేయాలి అంటే అక్కడున్న రూల్స్ని ఖచ్చితంగా పాటించాలి. ఇక్కడ రూల్, సో రూల్ అనే పదం మీకు వినిపించింది అవార్డులు అంటే ఏమైనా గుర్తుపెట్టుకోవాలి? మాల్దీవ్స్ గుర్తుపెట్టుకోవాలి. సో మాల్దీవ్స్ వెళ్ళాలి అంటే రూల్స్ ఖచ్చితంగా పాటించాలి, టూరిస్ట్ ప్లేస్ కాబట్టి. అంటే the Order of the Distinguished Rule of Nishan Izzuddin అనే అవార్డు ఎవరు ఇచ్చారంటే మాల్దీవ్స్ ఇచ్చారు అనేసి గుర్తుపెట్టుకోండి. రూల్ అనగానే మాల్దీవ్స్ గుర్తుకు రావాలి. నెక్స్ట్ యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్, వీళ్ళేమి ఇచ్చారు? ఆర్డర్ ఆఫ్ జాయెద్ అవార్డు. అంటే యుఏఈ వాళ్ళు మోడీకి ఏ అవార్డు ఇచ్చారంటే ఆర్డర్ ఆఫ్ జాయెద్ అవార్డు. ఇక్కడ జాయెద్ ఎక్కడున్నాడు? యుఏఈలో ఉన్నాడు. సో జాయెద్ ఎక్కడున్నాడు అంటే యుఏఈలో ఉన్నాడు అనేసి గుర్తుపెట్టుకోండి. జాయెద్ అనగానే యుఏఈ గుర్తుకు రావాలి అరబ్ కంట్రీస్ సంబంధించి.
నెక్స్ట్ రెండు వేల పద్దెనిమిదిలో పాలస్తీనా ఏ అవార్డు ఇచ్చింది? The Grand Collar of the State of Palestine award. ఇక్కడ పేరులో పాలస్తీనా పేరు అవార్డులో ఉంది. నెక్స్ట్ ఒకవేళ ఎగ్జామినర్ కన్ఫ్యూజ్ చేస్తాడు అనుకుంటే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది గ్రాండ్ కాలర్ అంటే పాలస్తీనా వాళ్ళు చాలా గ్రాండ్గా కాలర్ ఎగరేస్తున్నారు చూడండి, మోడీ కూడా మా దేశానికి వచ్చాడు అని చెప్పి పాలస్తీనా వాళ్ళు ఏం చేస్తున్నారు? కాలర్ ఎగరేస్తున్నారు అనమాట. ఓకేనా? The Grand Collar of the State of Palestine award ఎవరిచ్చారు అంటే పాలస్తీనా వాళ్ళు ఇవ్వడం జరిగింది అనేసి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఆఫ్ఘనిస్తాన్. సో వీళ్ళే అవార్డు ఇచ్చారు? The State Order of Ghazi Amir Amanullah Khan. So Afghanistan వాళ్ళు ఏమి ఇచ్చారు? ఘాజీ. సో ఆఫ్ఘనిస్తాన్లో ఘాజీ అనేటువంటి సినిమా షూటింగ్ జరిగింది. సో ఆ సినిమా షూటింగ్ చూడడానికి మోడీ వెళ్ళారనుకోండి. సో సింపుల్గా ట్రిక్ కోసం గుర్తుపెట్టుకోండి. అంటే Afghanistan the State Order of Ghazi Amir Amir Amanullah Khan అనేటటువంటి అవార్డు ఎవరిచ్చారు అంటే ఆఫ్ఘనిస్తాన్, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ సౌదీ అరేబియా ఏమని ఇచ్చింది? Order of King Abdul Aziz. ఇక్కడ చూడండి, ఆల్రెడీ మనకి కింగ్ అనేటటువంటి అవార్డు ఎవరిచ్చున్నారు మనకి? ఇక్కడ బహ్రైన్ కింగ్ అని చెప్పింది. ఇక్కడ కూడా మనకి అవార్డులో కింగ్ ఉంది. అక్కడ కింగ్ హామద్ అన్నారు బహ్రైన్లో. సౌదీ అరేబియా వాళ్ళు ఏమన్నారు? అబ్దుల్ అజీజ్ అనేసి పిలుస్తున్నారు అనమాట. సౌదీ వాళ్ళు ఏమంటున్నారు మోడీని? అబ్దుల్ అజీజ్, అబ్దుల్ అజీజ్ అనేసి పిలుస్తూ ఉన్నారు. సో ఈ విధంగా చిన్న ట్రిక్తో ఈ యొక్క అవార్డ్స్ అన్నిటి కూడా మీరు చాలా ఈజీగా మైండ్లో గుర్తుపెట్టుకోవచ్చు. ఒకటికి రెండు సార్లు ఈ వీడియో వినండి. అండ్ అది ఏదైతే నేను పర్టికులర్గా వర్డ్ మెన్షన్ చేశానో ఆ వర్డ్ అనేది మీరు పక్కన ఒకసారి నోట్ చేసుకోండి. చాలా ఈజీగా మీకు ఆ కోడింగ్లో ఈ అవార్డ్స్ అన్నీ కూడా గుర్తుంటాయి. సో వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, కామెంట్ చేయండి, అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Okay, so thank you for watching. So thank you so much.